కురువ కులస్తుల సమస్యల పరిష్కారానికి సీఎం చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని రాష్ట్ర కురువ కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్రప్ప అన్నారు. కర్నూలులో కురువ, కురుబ, మాదారి కురువ, మాదాసి కురువ సంఘం ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ను ఆయన ఆవిష్కరించారు.
Kuruva registration number 168/89 ఈ సంఘం తరపున ఈరోజు క్యాలెండర్ ఆఫీసర్ చేశారు మనమంతా కలిసి. రాబోయే రోజుల్లో కూడా ప్రభుత్వం గుర్తించిన వాటికి మేము కూడా సహకరించాలని మనందరూ చర్చించుకున్నాం. రాబోయే రోజుల్లో మేము 30 ఏళ్ళ నుంచి పోరాడుతున్నాం. ఈ సంవత్సరం మాకు ఒక ఎంపీ సీట్ ఇచ్చారు, కురుబ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు జిల్లాకి. రాబోయే రోజుల్లో మన అందరికీ మేము గొర్రెలు కాపదారులు, గొర్రెలకి లోన్ కావాలా, గొర్రెలకి ఇన్సూరెన్స్ కావాలా, మనోళ్ళు గొర్రెలు కాపదారుకి పింఛన్ కావాలని సారథకు పోరాడుతున్నాం, సారథకు ముందుంచాం. మేము ఎక్కువ శాతం గొర్రెలు కాపదారులు రైతుల కుటుంబంలో పుట్టున్నాం. మనోళ్ళకి పింఛన్తో పాటు గొర్రెలు లోను కూడా సబ్సిడీతో, గొర్రెలకు తెలంగాణ మాదిరిగా సబ్సిడీతో లోన్ కావాలని సార్ అడిగినాం. ఇప్పుడు అప్పుడు రెడీ ఉన్న ప్రభుత్వం రెడీ ఉంది. రాబోయే రోజుల్లో అందరికీ సహాయం చేస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం.
కురువా కురుబా మాదాసి కురువా మాదార్ కురువా సంఘం ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ చాలా ఇంత ఘనంగా జరగడం సంతోషకరమైనటువంటి విషయం. ఈ సంఘం ఏర్పడి ఇప్పటికీ దాదాపుగా 34 ఏళ్ళు కావస్తుంది. 34 సంవత్సరాల అనుభవ సీనియారిటీ ఉన్నటువంటి ఏకైక సంఘం కర్నూలు జిల్లా కురువా కురుబా మాదాసి కురువ మాదార్ కురువ సంఘం. మరి ఈ సంఘం ఆధ్వర్యంలో ఈ సంఘం కోరుకుంటుంది ఒకటే, కురువలందరూ కూడా ఏకతాటిపైన కలిసికట్టుగా పనిచేయాలని, అనేక సంఘాలు ఉండకుండా ఒక సంఘానికి అనుబంధంగా అన్ని సంఘాలు అనుబంధ సంఘాలుగా పనిచేయాలని చెప్పేసి కోరుకుంటా ఉంది. ఆ విధంగానే.